నా ఆడబిడ్డల జోలికి ఎవడైనా వస్తే ఆట తీస్తా. మీరు నిర్భయంగా ఉండొచ్చు. నాకు మీ మీద ఎక్కడా లేని అభిమానం.
యాక్చువల్లీ జూన్ స్టార్టింగ్ నుంచి అడ్మిషన్స్ జరగడం అవుతూ ఉంటాయి. అప్పటి నుంచి అయితే నాకు ఎమ్మెల్యే గారి నుంచి, అతని కార్యకర్తల నుంచి అడ్మిషన్స్ పరంగా చాలా వేధింపులు జరిగాయి. దాన్ని బేస్ చేసుకొని అలా అలాగా చాలా రకాల నెక్స్ట్ అదర్ then వేధింపులు కూడా జరగడం స్టార్ట్ అయ్యాయి. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ప్రతి సంవత్సరం కూడా అడ్మిషన్స్ నెపం పెట్టుకొని అతని పార్టీ కార్యాలయానికి Amadalavalasa పిలిపిస్తూ ఉంటారు. పిలిపించి ఇంకా అమ్మాయిలు మన కూడా చూడకుండా మమ్మల్ని 10:30 11 వరకు ఉంచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అడ్మిషన్స్ అని నెపం మాత్రం పెట్టుకొని పిలిపిస్తారు సార్. దాన్ని బేస్గా చేసుకొని ఇంకా చాలాసేపు అక్కడ అలా మమ్మల్ని ఉంచుతారు. ఉంచి ఇంకా రకరకాలుగా మరి చెప్పడానికి కూడా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది.
వీడియో కాల్స్ ఎప్పుడు చేస్తారండి?
వీడియో కాల్స్ కూడా అడ్మిషన్స్ అని ఏదైనా అడ్మిషన్ అని పేరు ఒకటి పెట్టేస్తారు. వీడియో కాల్స్ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అలాగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోని వీడియో కాల్స్ చేయాల్సిన అవసరం ఒక ఎమ్మెల్యే గారికి లేదు. అయినా కూడా అతను ఆ రకంగా చేయడము, మేము లిఫ్ట్ చేయకపోతే ఖచ్చితంగా వీడియో కాలే ఎమ్మెల్యే గారు చేయమన్నారు అని చెప్పి అతని యొక్క కార్యకర్తలు మాకు ముందే చెప్పి మీరు ఖచ్చితంగా ఇప్పుడు లిఫ్ట్ చేసి మాట్లాడాలి అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయండి.